ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. అందరికీ నమస్కారం. ఈరోజు మనము ఇరవై ఎనిమిది ఆరు రెండు వేల పదిహేడు బుధవారం రోజు ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారి ఫలాలు మరియు అలాగే ఇలాగా పంచాంగ శ్రవణం గురించి కూడా ఒకసారి తెలుసుకుందాం మనం. ఈ రోజున హేమలంబనామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసము, శుక్లపక్షము. ఈ రోజు పంచమి సాయంకాలం ఆరు గంటల ముప్పై మూడు నిమిషాల నుండి తదుపరి షష్ఠి ప్రారంభమవుతోంది. ఈ రోజున మఖా నక్షత్రం ఏడు గంటల పదిహేడు నిమిషాలు రాత్రి వరకు ఉండి తదుపరి పుబ్బా నక్షత్రం ప్రారంభమవుతోంది. అలాగే ఈ రోజున వర్జం ఉదయం ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి తొమ్మిది గంటల పదకొండు నిమిషాల వరకు, అలాగే రాత్రి మూడు గంటల పంతొమ్మిది నిమిషాల నుంచి నాలుగు గంటల యాభై ఆరు నిమిషాల వరకు, అనగా ఈ రోజు రాత్రి తెల్లవారితే గురువారం వరకు మీకు వర్జం కనబడుతోంది. అలాగే ఈరోజు దుర్ముహూర్తం మధ్యాహ్నం పదకొండు గంటల నలభై నాలుగు నిమిషాల నుంచి పన్నెండు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు, తదుపరి అమృత గడియలు సాయంకాలం నాలుగు గంటల యాభై ఏడు నిమిషాల నుంచి ఆరు గంటల ముప్పై ఒక్క నిమిషం వరకు కనబడుతోంది. ఈ రోజున రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల పది నిమిషాల నుంచి ఒంటి గంట నలభై నిమిషాల వరకు వ్యాప్తిగా ఉందన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఈ రోజున ఈ పంచాంగ వివరణను దీనిలో సుముహూర్తాలను చూసుకొని మీ కార్యక్రమాల్ని ఏర్పాటు చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఈ రోజున మేషరాశి వారి ఫలాలు ఈ విధంగా ఉన్నాయి. మేషరాశి వారికి మంచి అనుకూలవంతమైన సమయంగా చెప్పబడుతోంది. స్నేహితులతో కాలక్షేపం చేసేటువంటి అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. బంధుమిత్రుల సమాగం కూడా అనుకూలంగా కనబడుతోంది. వృత్తి వ్యాపారాలలో మంచి అనుకూలత కాలంగా చెప్పవచ్చును. వివాహ సంబంధ చర్చల్లో పాల్గొనేటువంటి అవకాశాలు కూడా బాగా మెండుగా కనబడుతున్నాయి. దేశ విదేశ ప్రయాణం చేసేటువంటి మీ ప్రయత్నము సానుకూలవంతంగా ఉండబోతున్న విషయాన్ని గుర్తుంచుకోండి. విద్య గురించి మీరు చేసేటువంటి ప్రయత్నము తప్పకుండా సఫలీకృతులవుతారు. అలాగే మంచి వ్యక్తుల యొక్క సన్నిహిత సంబంధ వ్యక్తులతో మీరు చేసేటువంటి సౌఖ్యమైనటువంటి స్నేహితపూర్వక వాతావరణంలో చేసేటువంటి ప్రతి చర్చ కూడా అనుకూలవంతంగా మారబోతోంది. ఈ రోజున ప్రభుత్వ సంబంధ ఉద్యోగస్తులకి శుభవార్త వినేటువంటి అవకాశాలు ఉన్నాయి. ప్రైవేటు సంస్థల్లో పనిచేసే వారికి మంచి సానుకూలవంతమైన కాలంగా చెప్పబడుతోంది. దాదాపుగా ముఖ్యమైనటువంటి దూర బంధువులు మిమ్మల్ని దగ్గరగా తీసుకునేటువంటి అవకాశం బాగా కనబడుతోంది. ఆ వ్యక్తుల వల్ల మీ కుటుంబంలో వివాహాది చర్చలు జరిగేటువంటి అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి స్పెక్యులేషన్స్ లో, షేర్ మార్కెట్లలో అధిక లాభాలు పొందేటువంటి అవకాశం బాగా సూచించబడుతోంది. తప్పకుండా అందులో పెట్టుబడులు పెట్టండి, మంచి ఆర్థిక ప్రయోజనాన్ని పొందేటువంటి సూచన చెప్పబడుతోంది. ఈ రాశి వారికి ముఖ్యంగా ఆభరణ ప్రాప్తి బాగా కనబడుతుంది. నూతన వాహన ప్రాప్తి కూడా అనుకూలంగా ఉంటుంది.
ముఖ్యమైనటువంటి బంధుమిత్రుల సమాగమం మిమ్మల్ని ఆనందానికి గురి చేస్తోంది. వ్యక్తుల యొక్క సమాచారం వల్ల మీ యొక్క ఉన్నత స్థాయి స్థితి బాగా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. ప్రభుత్వ సంస్థల్లో పనిచేసే వారికి తప్పకుండా డబుల్ ప్రమోషన్ వచ్చేటువంటి అవకాశం కూడా బాగా స్పష్టంగా గోచరిస్తోంది. ఆరోగ్యం చాలా అనుకూలంగా ఉంటుంది. ప్రతి విషయంలో కూడా మీదే పై చేయిగా ఉంటుంది. అనుకున్నటువంటి పనులని సకాలంలో పూర్తి చేసేటువంటి అవకాశాలు బాగా మెండుగా కనపడుతున్నాయి. ప్రయాణం చేసే విషయంలో మాత్రం కాస్త ఆచితూచి వివరించండి. వాహనం మిమ్మల్ని కొద్దిగా ఇబ్బంది పెట్టే అవకాశం కనబడుతోంది. ఈ రాశి వారికి ఉదయ సమయంలో తొమ్మిది గంటల పద్దెనిమిది నిమిషాల నుంచి పన్నెండు గంటల మూడు నిమిషాల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతోంది. ఈ రాశి వారికి మూడు, నాలుగు, ఏడు అంకెలను అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని ఈ అంకెలను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభ కార్యక్రమాన్ని ప్రారంభించండి. సత్ఫలితాన్ని పొందవచ్చును. వృషభ రాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. వృషభ రాశి వారికి ముఖ్యంగా నూతన గృహ ప్రవేశ ప్రాప్తి, స్థిరాస్తిని పొందేటువంటి అవకాశాలు బాగా కనబడుతున్నాయి. ముఖ్యమైనటువంటి సమాచారం మీరు పొందుతారు. ప్రయోజనకరమైనటువంటి వాతావరణంలో ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ప్రతి వ్యక్తి కూడా మిమ్మల్ని ఆదరించేటువంటి తత్వం బాగా కనబడుతోంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత, ప్రేయసీ ప్రియుల మధ్య మంచి సానుకూలత వాతావరణం ఏర్పడే సూచనలు బాగా కనబడుతున్నాయి. ఏదో ఒక విషయంలో మీరు రాజీ కుదుర్చుకునేటువంటి అవకాశం ఉంటుంది. అనగా ఇంతకు ముందు న్యాయస్థానంలో ఏవైనా కేసులు ఉన్నట్టయితే స్థిరాస్తి సంబంధ విషయంలో కానివ్వండి, భార్యాభర్తల విషయాలు కానివ్వండి, లేదా ఏదైనా అనవసరమైనటువంటి వాగ్వాదాలు కానివ్వండి, ఈ రోజు మీరు పరిష్కారం అయ్యేటువంటి అవకాశాలు బలంగా ఉన్నాయి. కోర్టు బయట ఆ విషయాలు పరిష్కారం అయ్యేటువంటి సూచన బాగా కనబడుతోంది. మంచి నూతన వాహనాన్ని పొందేటువంటి సూచన బాగా చెప్పబడుతోంది. ఆభరణ ప్రాప్తి కూడా అనుకూలంగా ఉంటుంది. ప్రభుత్వ సంస్థల్లో పనిచేసే వారికి మంచి సానుకూలంతో కాలంగా చెప్పబడుతోంది. అధికమైనటువంటి ప్రాముఖ్యత మీకు ఇచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. అధిక ఆర్థిక లాభాలు కూడా మీకు సూచించబడుతోంది. ఈ రోజున ఇంతకు ముందు ఎవరైనా మీ నుంచి ధనాన్ని ఆశించి తీసుకున్నట్టయితే ఈ రోజు వారు తిరిగి ఇచ్చేటువంటి అవకాశాలు కూడా మెండుగా కనబడుతున్నాయి. ఏదో ఒక వ్యక్తి ద్వారా మీకు మంచి ఆర్థిక ప్రయోజనం కలగబోతుంది. దేశ విదేశీయాన సంబంధ విషయాల్లో వ్యాపార రీత్యా మీరు చేసేటువంటి ప్రయత్నం సానుకూలవంతంగా ఉంటుంది. విద్యార్థులకు మాత్రం కొంత స్వల్ప ఇబ్బందులు, ఆటంకాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. అనగా విదేశాల్లో మీరు వెళ్ళినటువంటి కళాశాల యొక్క ప్రవేశంలో కొంత ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆ విషయంలో కొంత ఆచితూచి వివరించండి. సరైనటువంటి ప్రణాళికతో విదేశీ ప్రయాణాన్ని విద్యార్థులు పెట్టుకున్నట్టయితే సానుకూలవంతమైనటువంటి సమయంగా చెప్పబడుతోంది. అలాగే పెద్దవారి యొక్క సలహా సంప్రదింపులు, పెద్దవారి యొక్క సూచనలు తీసుకోండి. తప్పకుండా అనుకూలంగా మంచి ప్రయోజనకరంగా ఉండే అవకాశాలు నిండుగా ఉన్నాయి. ఈ రాశి వారిలో నూతనమైనటువంటి ఆభరణాలు కొనేటప్పుడు తగు జాగ్రత్త తీసుకోండి. ఆ వస్తువు యొక్క విలువ, ఆ ప్రమాణము అంటే అవి ఆ వస్తువు యొక్క పరిశీలన చేయండి బాగా. ఎలా ఉంది ఆ వస్తువు, పరిపూర్ణంగా ఉందా లేదన్న విషయాన్ని గుర్తుంచుకోండి. తద్వారా ఆ యొక్క క్రయ విక్రయాలు చేయడం వల్ల మీకు లాభం కలుగుతుంది. అలాగే ఈ రాశి వారికి ఏదైనా ప్రయాణాలు, చిన్న ప్రయాణాలు చేసేటైతే కొంత ఆచితూచి వివరించండి. ఒంటరిగా రాత్రి కూడా ప్రయాణం చేయకపోవడం మంచిది. దానివల్ల మీరు కొంత స్వల్ప చికాకులు, ఇబ్బందులు పడేటువంటి సూచనలు బాగా కనబడుతున్నాయి. ఈ రాశి వారికి స్పెక్యులేషన్స్ లో, షేర్ మార్కెట్లో కొంత సానుకూలమైన కాలంగా చెప్పబడుతుంది. కాబట్టి అనుకూలమైనటువంటి స్థితిని మీరు పొందే సూచన చెప్పబడుతోంది. ఈ రాశి వారికి ముఖ్యంగా మధ్యాహ్న సమయంలో పన్నెండు గంటల మూడు నిమిషాల నుంచి ఒంటి గంట ఏడు నిమిషాల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతోంది. ఈ రాశి వారికి రెండు అంకెను అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని ఈ అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభ కార్యక్రమాన్ని ప్రారంభించండి. సత్ఫలితాన్ని ఖచ్చితంగా పొందవచ్చును.
మిథున రాశి వారి ఫలాలు విధంగా ఉన్నాయి. మిథున రాశి వారికి సోదర సౌఖ్యం బాగా అనుకూలంగా ఉండబోతోంది. సోదరులతో చేసేటువంటి ప్రయాణం కానివ్వండి, సోదరులతో చేసేటువంటి నిర్ణయాలు ఏవైనా సరే మీకు అనుకూలవంతంగా మారే అవకాశం ఎక్కువగా కనబడుతున్నాయి. అలాగే ఈ రాశి వారిలో ఏదైనా దూర విదేశీ ప్రయాణం గురించి ఆ ప్రయాణాన్ని ఆపుకోవడం మంచిది. దానివల్ల మీరు నష్టాన్ని పొందేటువంటి సూచన బాగా కనబడుతోంది. అలాగే ప్రయాణం చేసేటప్పుడు మీ వస్తువుల్ని జాగ్రత్త పరుచుకోండి. వస్తు నష్టం కూడా జరిగేటువంటి అవకాశాలు బాగా ఎక్కువగా సూచించబడుతోంది. ఈ రాశి వారికి స్పెక్యులేషన్స్ లో, షేర్ మార్కెట్లో లాభాలు స్వల్పంగా ఉన్నప్పటికీ మీ మనసు అత్యుత్సాహంతో పరిగెట్టేటువంటి అవకాశం ఉంటుంది. అధిక పెట్టుబడులు పెట్టే ప్రయత్నం చేస్తారు. దానివల్ల ఆర్థిక నష్టాన్ని పొందేటువంటి సూచన చెప్పబడుతోంది. కాబట్టి తప్పకుండా మీరు స్వల్ప పెట్టుబడులు మాత్రమే పెట్టండి. దానివల్ల ప్రయోజనాన్ని పొందవచ్చును. అలాగే నూతన వాహనాన్ని కొనుక్కున్నట్టయితే తప్పకుండా ఆచితూచి వివరించండి. అధిక మొత్తంలో అడ్వాన్స్ ఇవ్వకండి. లోన్ విషయంలో మీరు జాగ్రత్త పడితే చాలా మంచిది. అప్పుడు మాత్రమే ఆ లోన్ ద్వారా సంపూర్ణ విషయాల్ని తెలుసుకొని ఆ యొక్క వాహనం గురించినటువంటి కొనుగోలు చేసేటువంటి ప్రయత్నాన్ని చేయండి. తద్వారా మంచి ప్రయోజనం కలుగుతోంది. అలాగే రాశి వారికి ఒంటరి ప్రయాణం ఈ రోజున మంచిది కాదు. ఆర్థిక నష్టము, మానసికమైనటువంటి అనారోగ్య సూచనలు కూడా కనబడుతోంది. అంటే ఏదైనా ఒక వ్యక్తుల యొక్క బెదిరింపులు పొందేటువంటి అవకాశము, అనగా ముఖ్యంగా దొంగల బారిన పడేటువంటి అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. కాబట్టి ఆచితూచి వివరించండి. మీ ప్రయాణాన్ని ఇద్దరు ముగ్గురితో కలిసి పెట్టుకోవడం చాలా మంచిదన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఈ రాశి వారిలో మధ్యాహ్న సమయం తర్వాత కొంత సానుకూలమైనటువంటి ఆర్థిక ప్రయోజనాలు ఏర్పడుతున్నాయి. ఇంతకు ముందు మీకు రావాల్సిన ధనం తప్పకుండా మీ చేతికి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. క్రయ విక్రయాదుల్లో పాల్గొనేటువంటి అవకాశాలు ఉన్నాయి. నూతన వ్యాపారాన్ని చేసేటువంటి ఈ రాశి వారు ఎవరైనా ఈ రోజు కాకుండా మరొక రోజు ఆ కార్యక్రమాన్ని ముందుకు పెట్టుకోవడం చాలా మంచిది. తద్వారా మంచి ఆర్థిక ప్రయోజనాన్ని పొందే సూచనలు కనబడుతున్నాయి. అలాగే ఈ రాశి వారికి స్పెక్యులేషన్స్ లో, షేర్ మార్కెట్ లో దాదాపుగా జాగ్రత్త వహించేటువంటి ప్రయత్నాన్ని బాగా చేయండి. ముఖ్యంగా స్వల్ప పెట్టుబడులు మాత్రమే మరీ మరీ పెట్టమని మరొకసారి గట్టిగా చెప్పబడుతోంది. ఈ రాశి వారికి శుభ సంతానం కనబడుతోంది. వివాహం కాని పురుషులకి తప్పకుండా వివాహం అయ్యేటువంటి అవకాశం ఉంది. స్త్రీలకు మాత్రం ఈ రోజున కొంత నిరాశాజనకంగా ఉండే అవకాశం ఉంటుంది. ప్రభుత్వ సంస్థల్లో పనిచేసే వారికి స్వల్ప ప్రయోజనాలు ఉన్నాయి. ఆర్థిక ప్రయోజనాలు కొంత కనబడుతున్నాయి. ప్రైవేట్ సంస్థల్లో పనిచేసే వారికి అటువంటి అవకాశాలు అనగా ఉద్యోగ ఉన్నత ప్రాప్తి గాని లేదా నూతన ఉద్యోగ ప్రాప్తి గాని ఈ రాశి వారికి ప్రైవేట్ సంస్థల్లో పనిచేసే వారికి కనబడటం లేదు. ఈ రాశి వారిలో మధ్యాహ్న సమయంలో మూడు గంటల ఆరు నిమిషాల నుంచి నాలుగు గంటల తొమ్మిది నిమిషాల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతోంది. వీరికి మూడు ఐదు అంకెలను అదృష్ట అంకెలుగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని ఈ అంకెలను సద్వినియోగం చేసుకొని శుభ ఫలితాలు పొందుతారని ఆశిస్తున్నాను. కర్కాటక రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. కర్కాటక రాశి వారి ముఖ్యంగా మాట పట్టుదల వల్ల కొంత ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంటుంది. కొంత ఆర్థిక నష్టాన్ని కూడా కూడబెట్టుకుంటారు. అనగా మీ మొండితనం వల్ల, మొండి వైఖరి వల్ల, అవతలి మా వ్యక్తుల యొక్క మాట వినకపోవడం వల్ల కొంత ఆర్థిక నష్టం కూడా పొందే సూచనలు బాగా ఎక్కువ కనబడుతున్నాయి. అనుకోని వ్యక్తుల నుంచి కొంత దుష్ప్రభావమైనటువంటి సమాచారాన్ని అందుకుంటారు. దానివల్ల కూడా మీరు మానసికంగా కొంత ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా ఈ రాశి వారు ముఖ్యంగా బుధుడి అష్టోత్తర శతనామాన్ని బాగా పాలన చేయండి. అలాగే శుక్రుడి యొక్క అష్టోత్తర శతనామాన్ని బాగా పాలన చేయండి. తప్పకుండా మంచి ఫలితం కలుగుతుంది. మానసిక ప్రశాంతత కూడా ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. భార్యాభర్తల మంచి అన్యోన్యత కనబడుతోంది. ప్రేయసి ప్రియుల మధ్య కూడా మంచి సానుకూలత కలగ చెప్పబడుతుంది. పెద్దల అంగీకారంతో మీరు వివాహం చేసుకునేటువంటి అవకాశం కూడా బాగా గోచరిస్తోంది. అలాగే ప్రభుత్వ సంబంధ ఉద్యోగస్తులకి కొంత జాగ్రత్త పడండి. అవినీతి నిరోధక శాఖ నుంచి కొంత ముప్పు పొంచి ఉంది. దాదాపుగా మీరు ప్రభుత్వ శాఖలో పనిచేసినట్టయితే లంచాల రూపంలో, బహుమాన రూపంలో ఏదైనా పుచ్చుకున్నా దాదాపుగా మీరు పట్టుబడేటువంటి అవకాశాలు బాగా ఎక్కువ కనబడుతున్నాయి. లేనిపోని చికాకులను కొని తెచ్చుకోకండి. భగవత్ ప్రార్థనతో మంచి పనులు చేసేటువంటి ప్రయత్నం చేయండి. తద్వారా మీకు మంచి అనుకూలమైనటువంటి కాలంగా చెప్పబడుతోంది. సంతానం లేని వారికి శుభ సంతాన యోగము, వివాహం కాని వారికి శుభ వివాహ యోగం కూడా బాగా గోచరిస్తోంది. ముఖ్యంగా ఆర్థిక ప్రయోజనం కూడా పొందేటువంటి అవకాశాలు బలంగా ఉన్నాయి. స్పెక్యులేషన్స్ లో, షేర్ మార్కెట్లలో పెట్టుబడులు పెట్టకపోవడం మంచిది. దానివల్ల ఎటువంటి ఆర్థిక ప్రయోజనం కనిపించడం లేదు. నూతన వస్తు వాహన ప్రాప్తి కనబడుతోంది. కాకపోతే ఈ రోజున ఆభరణాలు కానీ వాహనాన్ని కానీ కొనకపోవడం చాలా మంచిది. స్థిరాస్తుల విషయంలో కూడా ఆచితూచి వివరించండి. ఇతరులచే అంటే బ్రోకర్లతో మోసపోయేటువంటి అవకాశాలు మాకు ఎక్కువ కనబడుతున్నాయి. కాబట్టి రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసే వారు ఎవరైనా సరే ఈ విషయంలో తగు జాగ్రత్త పడండి. ఈ రోజున అటువంటి క్రయ విక్రయాలు జరపకపోవడం చాలా మంచిది. ఈ రాశి వారికి ఉదయ సమయంలో తొమ్మిది గంటల పద్దెనిమిది నిమిషాల నుంచి పది గంటల పంతొమ్మిది నిమిషాల మధ్యకాలంలో శుభ సమయంగా చెప్పబడుతోంది. ఈ రాశి వారికి తొమ్మిది అంకెను అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని, ఈ అంకెను సద్వినియోగం చేసుకొని తప్పకుండా శుభ కార్యక్రమాన్ని ప్రారంభించండి. సత్ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. ముఖ్యంగా సింహరాశి వారికి కొంత ఆరోగ్య సూచన చెప్పబడుతోంది. దాదాపుగా దంతము, నాలుక, గొంతు సమస్యలు మేము ఇబ్బంది పడేటువంటి అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. అలాగే కుడి మోకాళ్ళలో కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. కాబట్టి ఆ విషయంలో ఆచితూచి వివరించండి. దాదాపుగా భోజన విషయంలో చాలా జాగ్రత్త పడండి. ఫుడ్ పాయిజన్ కూడా అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. ఈ రాశి వారికి వాహనం వల్ల కూడా ప్రమాదం ఏర్పడే సూచన కనబడుతోంది. మీ యొక్క మొండి వైఖరి, కోపం వల్లనే ఇతరులచే నిందించబడేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. దానివల్ల మీ కోపంతో డ్రైవింగ్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. దానివల్ల కూడా ఇబ్బంది పడి ఇతరులను కూడా ఇబ్బంది పెట్టేటువంటి అవకాశాలు మెండుగా కనబడుతున్నాయి. కాబట్టి వాహన విషయంలో జాగ్రత్తగా ఉండండి. మనస్సుని ప్రశాంతంగా ఉంచుకునేటువంటి ప్రయత్నాన్ని చేయండి. తప్పకుండా ఈ రాశి వారు రాహు యొక్క అష్టోత్తర నామాన్ని, చంద్రుడి యొక్క అష్టోత్తర నామాన్ని, దుర్గాదేవి యొక్క అష్టోత్తర నామాన్ని జపం చేసుకోండి. తద్వారా మంచి ప్రయోజనం ఏర్పడుతుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి ఏదైనా సరే నూతన వ్యక్తితో కానివ్వండి పరిచయాలు పెంచుకోకపోవడం మంచిది. భార్యాభర్తల మధ్య కూడా స్వల్ప వివాదాలు చేసే అవకాశం ఉంటుంది. నూతన గృహ మార్పు కూడా బాగా కనబడుతోంది. అనుకోని విషయాల్లో అనుకోని వ్యక్తుల నుంచి కొన్ని ఆపదలు చుట్టుముట్టుకునేటువంటి అవకాశం ఉంటుంది. అది కేవలం మీరు ఇంతకు ముందు చేసినటువంటి పొరపాట్ల వల్ల అనే విషయాన్ని గుర్తుంచుకోండి.
తద్వారా మీరు మంచి మానసిక ప్రశాంతతో శత్రువుని కూడా మిత్రులుగా మలుచుకునేటువంటి చేసే ప్రయత్నము సఫలీకృతం అవుతున్న విషయాన్ని గుర్తుంచుకోండి. అనగా దాదాపుగా మౌనంగా ఉండండి. అందరితో ప్రేమ ఆదరాభిమానాలతో మాట్లాడే ప్రయత్నం చేయండి. ఉన్నత ఉద్యోగ ప్రాప్తి కొరకు మీరు తప్పకుండా దుర్గాదేవి అష్టోత్తర నామాన్ని పారాయణం చేయండి. మంచి అనుకూలవంత కాలంగా చెప్పబడుతోంది. ప్రైవేట్ సంస్థల్లో పనిచేసే వారికి విదేశీ ప్రయాణ యోగం చాలా అనుకూలంగా ఉంటుంది. వ్యాపారం చేసేటువంటి ఈ రాశి వారు అయినా సరే ఆచితూచి వివరించండి. రబ్బరు, టేకు మరియు ఇనుము సంబంధమైనటువంటి వ్యాపారస్తులని ఈ రాశిలో ఉన్నట్టయితే తప్పకుండా జాగ్రత్త వహించండి. అలాగే బీమా కంపెనీలో పనిచేసే వారు కూడా చాలా జాగ్రత్త వహించండి. అధికమైనటువంటి మీ యొక్క వ్యాఖ్యానము, మీ సంభాషణ వల్ల అవతల వ్యక్తి చికాకు పడేటువంటి అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. కాబట్టి ఈ రాశి వారు దాదాపుగా అన్ని విషయాలు కూడా ఆచితూచి వివరించడం, మాట్లాడేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా మాట్లాడే ప్రయత్నాన్ని చేయండి, అనుకూలంగా ఉంటుంది. ఈ రాశి వారికి స్పెక్యులేషన్స్, షేర్ మార్కెట్లలో ఎటువంటి అధికమైనటువంటి లాభాలు కనిపించట్లేదు. దాదాపుగా ఉన్నంతలోనే పెట్టుబడి పెట్టే ప్రయత్నాన్ని చేయండి, సానుకూలంగా కనబడుతోంది. ముఖ్యమైనటువంటి వ్యక్తుల యొక్క సమాచారాన్ని పొందేటువంటి ప్రయత్నాన్ని చేయండి. ఇతరుల యొక్క సలహా సంప్రదింపులు తీసుకునే ప్రయత్నాన్ని బాగా చేయండి. కుటుంబంలో వివాహ సంబంధ చర్చలు కూడా జరిగేటువంటి అవకాశాలు బాగా కనబడుతున్నాయి. మీ యొక్క సంతానం కానీ అమ్మాయిలకు తప్పకుండా సంతానమయ్యేటువంటి అవకాశాలు కూడా బాగా కనబడుతోంది. ఈ రాశి వారికి మధ్యాహ్న సమయంలో ఒంటి గంట పంతొమ్మిది నిమిషాల నుంచి రెండు గంటల నలభై మూడు నిమిషాల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతోంది. ఈ రాశి వారికి మూడు అంకెలు అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని, ఈ అంకెలను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభ కార్యక్రమాన్ని ప్రారంభించండి. సత్ఫలితాన్ని ఖచ్చితంగా పొందవచ్చును. కన్యా రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. కన్యా రాశి వారికి ముఖ్యంగా ఆర్థిక నష్టం బాగా కనబడుతోంది. మిమ్మల్ని నమ్మిన వ్యక్తులు, మీరు నమ్మిన వ్యక్తులే మిమ్మల్ని మోసం చేసేటువంటి అవకాశం ఉంది. వారి కోసం కొరకు చేసేటువంటి మీ యొక్క ఆర్థిక ప్రయోజనము అంటే వారిపైన మీకు పెట్టినటువంటి పెట్టుబడి నష్టాన్ని కలిగిస్తోంది. అనుకోని వ్యక్తుల నుంచి మీరు ఆర్థిక నష్టాన్ని పొందేటువంటి అవకాశం ఉంటుంది. అప్పుల వాళ్ళు తీవ్రమైనటువంటి ఒత్తిడి తీసుకొచ్చేటువంటి అవకాశం కూడా ఎక్కువ కనబడుతోంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. తప్పకుండా మీరు లక్ష్మీ అష్టోత్తర శతనామావళి పూజ పారాయణం బాగా చేయండి. అలాగే లక్ష్మీదేవికి ఏదైనా సరే పూజలు పురస్కారాలు చేయండి. తప్పకుండా మంచి ప్రయోజనం పొందే అవకాశాలు ఉన్నాయి. మనసుని ప్రశాంతంగా ఉంచుకోండి. అప్పుల వారి యొక్క ధనాన్ని ఎలా రుణవిముక్తులు కావాలనే విషయంలో ఆలోచన చేయండి. తప్పకుండా ఇతరుల సలహా సంప్రదింపులు మీకు పనికొస్తాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత బాగా ఉంటుంది. కాకపోతే తీవ్రమైనటువంటి మానసిక సంఘర్షణ, తీవ్రమైనటువంటి అనారోగ్య సూచన కూడా బాగా కనబడుతోంది. ఆ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవడం చాలా మంచిది. ఈ రాశి వారికి కుడి చెంప పైన ఏదైనా వేడి నీళ్లు కానీ లేదా ఏదైనా టీ కానీ పడేటువంటి అవకాశం కనబడుతోంది. కాబట్టి ఆ విషయంలో తగు జాగ్రత్తగా ఉండండి. పిల్లల విషయంలో అత్యుత్సాహాన్ని ప్రదర్శించకండి. మీ పిల్లలు శ్రద్ధగా క్రమశిక్షణతో మెలగడానికి కావాల్సినటువంటి పరిస్థితిని ఏర్పరిచే ప్రయత్నాన్ని చేయండి. తద్వారా మీకు మానసిక ఆనందం కలిగే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారికి స్పెక్యులేషన్స్ లో, షేర్ మార్కెట్లలో ఎటువంటి పెట్టుబడులు పెట్టవద్దని గట్టిగా చెప్పబడుతోంది. ఆ విషయంలో ఆర్థికంగా చాలా నష్టపోయేటువంటి ప్రమాదం బాగా సూచించబడుతోంది. ముఖ్యంగా ఈ రాశి వారిలో ఆరోగ్యము, ఆర్థిక నష్టం ఎక్కువ సూచించబడుతుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రభుత్వ సంస్థల్లో ఉద్యోగస్తులకి కొంత సానుకూలవంతమైన కాలంగా కాకుండా ప్రతికూలవంతమైనటువంటి కాలంగా చెప్పబడుతోంది. ప్రైవేట్ సంస్థల్లో పనిచేసే వారికి మాత్రం కొంత స్వప్రయోజనము, స్వల్ప ప్రయోజనాలు, ఆర్థిక ప్రయోజనము, ఉద్యోగంలో ఉన్నత ప్రాప్తి బాగా గోచరిస్తోంది. ఈ రాశి వారికి మధ్యాహ్న సమయంలో రెండు గంటల యాభై తొమ్మిది నిమిషాల నుంచి సాయంకాలం నాలుగు గంటల ఏడు నిమిషాల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతోంది. ఈ రాశి వారికి రెండు ఐదు అంకెలను అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని ఈ అంకెలను సద్వినియోగం చేసుకొని తప్పకుండా ఏదైనా శుభ కార్యక్రమాన్ని ప్రారంభించండి. సత్ఫలితాన్ని ఖచ్చితంగా పొందవచ్చును. తులారాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. తులారాశి వారి ముఖ్యంగా ఆర్థిక ప్రయోజనం అనుకూలంగా ఉంటుంది. ఉన్నత ఉద్యోగ ప్రాప్తి బాగా ఉంటుంది. ప్రభుత్వ సంస్థల్లో పనిచేసే వారికి మంచి ఆదరణ, ఆర్థిక ప్రయోజనము, ఉన్నత ఉద్యోగ ప్రాప్తి అనగా ప్రమోషన్ పొందేటువంటి అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. ఈ రాశి వారిలో ముఖ్యంగా ఇంతకుముందు ఏవైనా అనారోగ్యం ఉన్నట్టయితే తప్పకుండా ఈరోజు సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండేటువంటి అవకాశాలు బలంగా ఉన్నాయి. ఏదైనా కొత్తమైనటువంటి కార్యక్రమానికి మీరు ఈ రోజున పునాది వేసేటువంటి అవకాశం ఉంటుంది. ఆ కార్యక్రమం కూడా తప్పకుండా విజయవంతంగా పూర్తవడానికి అవకాశాలు ఉన్నాయి. స్పెక్యులేషన్స్ లో, షేర్ మార్కెట్లో అధిక పెట్టుబడులు పెట్టవచ్చును. ఆర్థిక లాభాన్ని ఖచ్చితంగా పొందవచ్చును. ఈ రాశి వారిలో ఇంతకు ముందున్నటువంటి విమర్శకులు ఎవరైనా ఉన్నట్టయితే తప్పకుండా ఈ రోజు వారు మిమ్మల్ని ప్రేమతో చూసుకునేటువంటి అవకాశాలు బలంగా కనబడుతున్నాయి. ప్రతి విషయంలో కూడా మీరు చేసేటువంటి ముఖ్యమైనటువంటి పనులన్నీ కూడా సఫలీకృతం అవుతాయి, సమయానుకూలంగా పూర్తవుతాయి. తద్వారా మీకు మంచి ప్రయోజనం కలిగే అవకాశం ఉంటుంది. ప్రైవేట్ సంస్థల్లో పనిచేసే వారికి విదేశీ యోగం బాగా సూచించబడుతోంది. స్వదేశంలో కూడా మీకు ఉన్నతమైనటువంటి స్థానానికి స్థానచలనము లేదా ఏదైనా నగరానికి బదిలీ అయ్యేటువంటి అవకాశాలు కూడా బాగా స్పష్టంగా గోచరిస్తోంది. ఈ రాశి వారికి నూతన వాహన ప్రాప్తి, నూతన ఆభరణ ప్రాప్తి కూడా కనబడుతోంది. బంధుమిత్రుల సమాగమం అనుకూలంగా ఉంటుంది. అప్పులన్నీ కూడా తీర్చుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. తత్కూలంగా మంచి సానుకూలమైనటువంటి ఆనందమైనటువంటి వాతావరణం ఏర్పడుతోంది. భార్యాభర్తల మధ్య, ప్రేయసి ప్రియుల మధ్య మంచి స్నేహపూర్వక వాతావరణం ఏర్పడుతోంది. ఒక కొత్త కార్యక్రమానికి నాంది పడేటువంటి అవకాశం ఉంటుంది. ఆ విషయంలో కూడా అనుకూలవంతంగా పూర్తి చేయబడతారు. ఈ రాశి వారికి మధ్యాహ్న సమయంలో పన్నెండు గంటల ఆరు నిమిషాల నుంచి ఒంటి గంట నలభై తొమ్మిది నిమిషాల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతోంది. ఈ రాశి వారికి రెండు అంకెను అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని, ఈ అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా కార్యక్రమాన్ని ప్రారంభించండి. సత్ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారి ఫలాలు ఈ విధంగా ఉన్నాయి. వృశ్చిక రాశి వారికి ఆర్థిక ప్రయోజనంతో పాటుగా ఉన్నత ఉద్యోగ ప్రాప్తి, చేసేటువంటి ప్రతి పనిలో కూడా విజయము, అనుకూలమైనటువంటి వ్యక్తులందరూ కూడా సహకరించడము, ప్రభుత్వ ఉద్యోగంలో వారికి మంచి ఆర్థిక అభివృద్ధి, ఉన్నత ఉద్యోగ ప్రాప్తి, ప్రైవేట్ సంస్థల్లో పనిచేసే వారికి ఆర్థిక ప్రయోజనము, ఉన్నత ఉద్యోగ ప్రాప్తి చేసే ప్రయత్నం కొంత సానుకూలవంతంగా ఉన్నప్పటికీ కొంత ఎక్కువగా ఆశించే ప్రయత్నాన్ని ప్రైవేట్ సంస్థల్లో పనిచేసే వారు ఆశించకండి. అలాగే ఈ రాశి వారిలో మధ్యాహ్న సమయంలో ఎవరైనా సరే ధనాన్ని మీకు అప్పుగా అడిగేటువంటి అవకాశం ఉంటుంది. అటువంటి వ్యక్తులకు ధనాన్ని ఇవ్వకపోవడం చాలా మంచిదన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఆ ధనం మీకు మళ్ళీ తిరిగి వచ్చేటువంటి అవకాశం కనిపించడం లేదు. నూతన వస్తువాహన ప్రాప్తి కూడా కనబడుతోంది. నూతన స్థిరాస్తిని పొందేటువంటి ప్రయత్నం జరుగుతుంది, లేదా ఆ చర్చల్లో పాల్గొనేటువంటి అవకాశాలు బలంగా కనబడుతున్నాయి. బంధుమిత్రుల సమాగమం బాగా ఉంటుంది. ఇంతకుముందు మిమ్మల్ని విమర్శించిన ప్రతి వ్యక్తి కూడా ఈ రోజు మీకు పాదదాసులు అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రతి వ్యక్తి గురించి అతిగా ఆలోచించే ప్రయత్నాన్ని విరమించుకోండి. తద్వారా మీకు మానసికంగా దృఢంగా ఉండేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. లేనిపోని చికాకులు మీరు మీరు కల్పించుకునే ప్రయత్నం కూడా ఉంటుంది. అధికమైనటువంటి ఆనందంతో ఉన్నటువంటి మీ మనసు చికాకుల్లో పడేటువంటి సూచనలు కూడా కనబడుతున్నాయి. ఒకే ఒక వ్యక్తి వల్ల అనవసర ఆందోళనకు గురవుతారు. ప్రతి విషయంలో కూడా ప్రేయసి ప్రియుల మధ్య కానీ, భార్యాభర్తల మధ్య కానీ అనవసర వ్యక్తుల యొక్క జోక్యాన్ని తీసుకోకండి. తద్వారా మీ ఇద్దరి మధ్య అనవసర ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశి వారిలో స్పెక్యులేషన్స్ లో, షేర్ మార్కెట్ లో అధిక పెట్టుబడులు పెట్టవచ్చును. ఆర్థిక లాభాన్ని, మంచి ప్రయోజనాన్ని కూడా పొందేటువంటి అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. లేనిపోని నూతన కార్యక్రమాలు ప్రారంభించకండి, నూతన వ్యాపారాన్ని ప్రారంభించకండి. అటువంటి విషయాలు కొంత అసౌకర్యంగా ఉండేటువంటి అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. అలాగే ఎడమ కంటిలో లేదా ఎడమ చెవిలో మీకు ఇబ్బంది ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. ఆ విషయంలో మాత్రం తగు జాగ్రత్తలు తీసుకోండి. ప్రయాణంలో కూడా సౌఖ్యవంతమైన ప్రయాణాన్ని చూసుకోండి. ఒంటరిగా ప్రయాణం చేయకపోవడం చాలా మంచిది. ఈ రాశి స్త్రీలకి సంతానం లేని వారికి శుభ సంతాన యోగం బాగా కనబడుతోంది. నూతన ప్రభుత్వ ఉద్యోగ ప్రాప్తి కూడా ఈ రాశిలో ఉండే స్త్రీలకి బాగా కనబడుతోంది. దాదాపుగా ఈ రాశి వారికి మధ్యాహ్న సమయంలో రెండు గంటల ఏడు నిమిషాల నుంచి మూడు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతోంది. ఈ రాశి వారికి తొమ్మిది అంకెలు అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని, ఈ అంకెను సద్వినియోగం చేసుకోండి. ఏదైనా కార్యక్రమాన్ని ప్రారంభించండి, సత్ఫలితాన్ని పొందండి. ధనుసు రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ధనుసు రాశి వారికి ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగ ప్రాప్తి బాగా కనబడుతోంది. ప్రైవేట్ సంస్థల్లో పనిచేసే వారికి ఆర్థిక ప్రయోజనం బాగా ఉంటుంది. అనారోగ్యం నుంచి బయటపడతారు, సంపూర్ణ ఆరోగ్యవంతులవుతారు. లేనిపోని వ్యక్తుల నుంచి మీరు చేసినటువంటి ఏదైనా అప్రయత్నపూర్వకంగా శత్రువులుగా మలుచుకున్న వ్యక్తులందరూ కూడా మిత్రులుగా మారేటువంటి అవకాశాలు ఉన్నాయి. పెట్టుబడులు స్పెక్యులేషన్స్ లో, షేర్ మార్కెట్ లో అధికంగా పెట్టండి. దానివల్ల మంచి ప్రయోజనాన్ని పొందే సూచనలు కనబడుతున్నాయి. ముఖ్యంగా రాజకీయ రంగంలో ఉన్న వారికి మాత్రం చాలా మంచి ప్రయోజనంగా కనబడుతోంది. ఉన్నత స్థాయి రాజకీయ నాయకులతో మీకు ఉండేటువంటి అండదండలన్నీ కూడా మంచి రాజకీయ నాయకుడిగా, నాయకురాలుగా ఎదిగేటువంటి అవకాశాలు బాగా కనబడుతున్నాయి. ముఖ్యంగా ఏదైనా సంస్థకి అనగా కార్పొరేషన్ కి చైర్మన్ గా అవడము లేదా రాజకీయాల్లో రంగప్రవేశం చేసిన వారికి ముఖ్య భూమికను పోషించేటువంటి అవకాశం కూడా ఈ రాశి వారికి బాగా కనబడుతోంది. అలాగే ఈ రాశి వారిలో నూతన వాహన ప్రాప్తి, నూతన ఉద్యోగ ప్రాప్తితో పాటుగా నూతన ఆభరణ ప్రాప్తి బాగా ఉంటుంది. పెద్ద పెద్ద వ్యక్తుల్ని కలుసుకునేటువంటి అవకాశాలు బాగా మెండుగా కనబడుతున్నాయి. ప్రతి వ్యక్తితో కూడా మీరు చేసేటువంటి స్నేహపూర్వకమైనటువంటి వాతావరణం అధిక ఫలాన్ని ఇచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆ ప్రయత్నాన్ని ముందుకు పొడిగించండి. స్పెక్యులేషన్స్ లో, షేర్ మార్కెట్లో అధిక పెట్టుబడులు పెట్టవచ్చును. ఆర్థిక లాభాన్ని కూడా బాగా పొందవచ్చును. ముఖ్యంగా రబ్బరు, తేయాకు, పెట్రోల్ వంటి వాటిల్లో మీరు పెట్టుబడులు పెట్టండి. దానివల్ల మీకు మంచి ప్రయోజనం ఏర్పడే అవకాశం ఉంటుంది. అలాగే ఈ రోజున రాహు యొక్క అష్టోత్తర నామాన్ని బాగా పారాయణం చేయండి. తద్వారా మీకు మంచి అనుకూలవంతమైనటువంటి సమస్య నిర్మాణ సమస్యలు ఉన్నటువంటి అన్ని కూడా పరిష్కరించేటువంటి దిశగా ఈ రాహు అష్టోత్తరం మీకు బాగా ఉపయోగపడుతోంది. ఈ రాశి వారికి మధ్యాహ్న సమయంలో పదకొండు గంటల నలభై ఏడు నిమిషాల నుంచి పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతుంది. ఖచ్చితంగా ఈ సమయంలో ఏదైనా శుభ కార్యక్రమాన్ని ప్రారంభించండి, సత్ఫలితాన్ని ఖచ్చితంగా పొందవచ్చు. అలాగే ఈ రాశి వారికి ఒకటి అంకె అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని ఈ అంకె సద్వినియోగం చేసుకోండి, ఏదైనా కార్యక్రమాన్ని ప్రారంభించండి, సత్ఫలితాన్ని ఖచ్చితంగా పొందవచ్చును. మకర రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ఈ రాశి వారు ముఖ్యంగా మీ యొక్క వస్తువులు చాలా జాగ్రత్త పెట్టుకోండి, ప్రయాణాన్ని చాలా జాగ్రత్తగా చేయండి. ఆర్థిక నష్టము, మీరు చేసే ప్రయాణం కూడా నష్టమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఇక్కడ ఒక కార్యక్రమం అనుకుంటారు, అక్కడ వెళ్ళిన తర్వాత ఆ కార్యక్రమం పూర్తిగా రూపురేఖలు మారేటువంటి అవకాశం ఉంటుంది. దాదాపుగా ప్రయాణం అంతా కూడా నిష్ఫలమైనటువంటి అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. దూర విదేశీ ప్రయాణం కూడా మీకు సానుకూలవంతంగా లేదు. దానివల్ల మీరు ఆర్థిక నష్టాన్ని, మానసికంగా కృంగిపోయేటువంటి అవకాశం కూడా బాగా ఎక్కువ కనబడుతోంది. విద్యార్థులకు నిరాశ నిస్పృహలు పొందేటువంటి అవకాశం ఉంటుంది. పోటీ పరీక్షల్లో దాదాపుగా అనుత్తీర్ణులు అనగా ఫెయిల్ అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. ఎక్కువ కష్టపడండి, తద్వారా మంచి ప్రయోజనాన్ని పొందవచ్చును. ఆభరణాలు ఎక్కువగా వేసుకొని బయట ప్రయాణం చేయకండి. దాదాపుగా ఈ రోజున మీ వస్తువుల్ని దొంగిలించబడేటువంటి అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. ఒంటరి ప్రయాణం కూడా మీరు చేయకపోవడం మంచిది. ముఖ్యంగా ఈ రాశి స్త్రీలలో దాదాపుగా ఒంటరి ప్రయాణం చేయకండి, లేదా అనుభవని ఇబ్బందులు మీరు ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. ప్రేయసి ప్రియుల మధ్య కూడా దాదాపుగా కొంత అనిశ్చితి ఏర్పడే అవకాశం ఉంటుంది. లేనిపోని ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. బయట ప్రపంచంలో మీ ఇద్దరు కూడా తప్పుడు వారిగా ధృవీకరించేటువంటి అవకాశం కూడా బాగా కనబడుతోంది. అలాగే ఈ రాశిలో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగస్తులు తప్పకుండా మీ ఉద్యోగాల్ని కోల్పోయేటువంటి అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. అవినీతి నిరోధక శాఖ వారు పట్టుబడేటువంటి అవకాశం ఉంటుంది. ఎస్ఆర్ఓలు, అలాగే ఎస్టీఓలు, అలాగే ఈ యొక్క వాహన రిజిస్ట్రేషన్ శాఖల వారు కూడా, బీమా సంబంధ వ్యవస్థలో ఉన్నటువంటి వారు కూడా దాదాపుగా తీవ్రమైనటువంటి ఆర్థిక నష్టాన్ని, ఉద్యోగ నష్టాన్ని పొందే అవకాశం ఉంటుంది. ఆచితూచి వ్యవహరించండి, లేనిపోని ఇబ్బంది గురి కావద్దు. ఉపాధ్యాయ శాఖలో పనిచేసే వారు కూడా దాదాపుగా కొంత ఉద్యోగాన్ని కోల్పోయేటువంటి ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఆ విషయంలో క్రమశిక్షణగా ఉండండి, నియమ నిబద్ధతతో పనిచేసే ప్రయత్నాన్ని చేయండి. తద్వారా మంచి ప్రయోజనం ఏర్పడుతోంది. ఈ రాశి వారికి స్థిరాస్తి నష్టం కూడా బాగా కనబడుతోంది. స్పెక్యులేషన్స్ లో నష్టం కనబడుతోంది. అలాగే షేర్ మార్కెట్ లో కూడా ఆర్థిక నష్టం బాగా సూచించబడుతోంది. అన్ని విషయాల్లో కూడా కొంత ఆ ప్రతికూల పవనాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి దాదాపు మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. గురుడు, శని, బుధుడి యొక్క అష్టోత్తర శతనామావళిని బాగా పారాయణం చేయండి. తద్వారా మీకు కొంతవరకు మానసిక ప్రశాంతత, చైతన్యవంతము, క్రమశిక్షణ ఏర్పడేటువంటి మనస్సు మీకు ఆ గ్రహాలు ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ యొక్క గ్రహాల యొక్క అష్టోత్తరాల్ని బాగా పఠనం చేయండి. తద్వారా మంచి అనుకూలవంతమైనటువంటి ప్రయోజనం ఉంటుంది. ఈ రాశి వారికి దాదాపుగా సాయంకాలం నాలుగు గంటల ఏడు నిమిషాల నుంచి నాలుగు గంటల నలభై తొమ్మిది నిమిషాల స్వల్ప వ్యవధి మాత్రమే శుభ సమయంగా చెప్పబడుతోంది. ఈ రాశి వారికి ఐదు అంకెను అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని, ఈ అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభ కార్యక్రమాన్ని ప్రారంభించి సత్ఫలితాన్ని పొందుతారని ఆశిస్తున్నాను.
కుంభరాశి వారికి ముఖ్యంగా వ్యాపార నష్టం బాగా ఎక్కువ చెప్పబడుతోంది. బంగారము, ఇనుము, పెట్రోలు లేదా సీసంతో చేసేటువంటి అనగా ఆర్టికల్స్ చేసేటువంటి వ్యక్తులు కానివ్వండి, అలాగే కుమ్మరి వాళ్ళు అనగా ఒక డిజైన్ లో చేసేటువంటి కుమ్మరి వాళ్ళు కానివ్వండి, ఇంటీరియర్ డెకరేషన్స్ లో పనిచేసే వాళ్ళు కానీ, ఈవెంట్స్ చేసే వాళ్ళు ఎవరైనా సరే దాదాపుగా మీ వ్యాపార నష్టం బాగా జరగబోతోంది. అనగా మీరు చేసేటువంటి ఏవైతే చర్చలు జరుగుతాయో ఆ చర్చలలో మీ వ్యాపార సంబంధాలు బాగా ఉంటాయి. ప్రయోగాత్మకంగా మీరు అంటే ప్రత్యక్షంగా వచ్చేసరికి ఆ పని పూర్తి చేయడానికి వచ్చేసరికల్లా మీ యొక్క అగ్రిమెంట్ ని క్యాన్సిల్ చేసుకునే అవకాశము ఆర్థిక నష్టంగా బాగా స్పష్టంగా చెప్పబడుతుంది. కాబట్టి ప్రతి విషయంలో కూడా జాగ్రత్తగా కోట్ చేయండి. మీరు చేసేటువంటి పని గురించినటువంటి విషయాన్ని బాగా స్పష్టంగా చూసుకోండి. మీరు చేసేటువంటి వ్యాపారంలో ఇతరుల యొక్క ప్రమేయాన్ని అరికట్టండి. మీ సొంత నిర్ణయాన్ని తీసుకునే ప్రయత్నాన్ని చేయండి. తద్వారా ఈ వ్యాపారస్తులందరూ కూడా మంచి సానుకూలమైనటువంటి లాభాలు పొందే అవకాశం ఉంటుంది. ఈ రాశి వారు ముఖ్యంగా భార్యాభర్తల మధ్య అనుకోని వివాదాలు ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. ఏదో ఒత్తిడి గురై ఏదైనా సరే ఒక వస్తువును అమ్మేయడము లేదా ఒక స్థిరాస్తిని అమ్మేయడం జరుగుతుంది. ఆ విషయంలో చాలా ఆర్థిక నష్టాన్ని పొందుతారు. కాబట్టి ఆ విషయంలో ఆచితూచి వివరించండి. ఈ రోజు కాకుండా మరొక రోజు ఆ కార్యక్రమం ముందుకు పొడిగించండి. ముఖ్యంగా ఈ రాశిలో వారు ముందుగా మౌనాన్ని ప్రదర్శించండి, మంచి అనుకూలవంతంగా ఉంటుంది. లేక అనవసరంగా ఇబ్బందులు పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. విదేశీ ప్రయాణం కానీ, స్వదేశీ ప్రయాణం కానీ, వాహనం కొనుగోలు కానీ, ఆభరణాల కొనుగోలు కానీ ఏవి కూడా మీకు సానుకూలవంతంగా లేవు. కాబట్టి కొన్ని అన్ని విషయాలు కూడా జాగ్రత్త వహించండి. కేవలము సంతాన విషయంలో మరియు కళ్యాణ విషయంలో మాత్రం ఈ రాశి వారికి కొంతవరకు అనుకూలవంతమైన కాలంగా చెప్పబడుతోంది. మిగతా విషయాల్లో ప్రతికూలమే ఎక్కువ కనిపిస్తోంది. ఈ రాశి వారికి ప్రభుత్వ, ప్రైవేట్ ఉద్యోగస్తులు కూడా ఆర్థిక నష్టము లేదా ఉద్యోగం కూడా ఇబ్బంది పడే అవకాశం కూడా కనబడుతోంది. చాలా జాగ్రత్తలు వహించండి. తప్పకుండా మీరు ఈ అష్టోత్తర నామాన్ని బాగా పఠనం చేయండి. తద్వారా మంచి ఫలితాలు పొందుతారు. ఈ రాశి వారికి సాయంకాల సమయంలో ఐదు గంటల నలభై మూడు నిమిషాల నుంచి ఏడు గంటల పదహారు నిమిషాల రాత్రి సమయం వరకు శుభ సమయంగా చెప్పబడుతోంది. ఈ మరియు ఈ రాశి వారికి మూడు అంకెలు అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని ఈ అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభ కార్యక్రమం ప్రారంభించండి, లేదా ఒక పూజను ఆ టైంలో పెట్టుకోండి. తప్పకుండా మంచి ప్రయోజనాన్ని సానుకూలమైన కాలంగా మలుచుకునేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీనరాశి వారి ఫలాలు ఈ విధంగా ఉన్నాయి. ముఖ్యంగా మీనరాశి వారికి ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. గొంతు సంబంధమైన లేదా మూత్రపిండాల సంబంధమైన విషయాల్లో చాలా ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఉంటుంది. వెన్ను నొప్పి కూడా ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. లేనిపోని అనవసరమైనటువంటి మందుల్ని మీకు మీరు సొంతంగా తీసుకునే ప్రయత్నం చేయకండి. అవి కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా డాక్టర్ మాత్రమే సంప్రదించండి. వేడి నీటిని ఎక్కువగా తాగే ప్రయత్నం చేయండి. తద్వారా అన్ని విషయాల్లో కూడా సానుకూలవంతంగా ఉంటుంది. ముఖ్యంగా ఎక్కడైనా సరే భోజనం చేయాల్సి వచ్చినప్పుడు అంటే హోటళ్ళలో కానివ్వండి, ఇతరత్ర విందు వినోదాలు కానివ్వండి, ఆ భోజనాన్ని కూడా ఒకసారి పరిశీలించి చూసుకోండి. తద్వారా మాత్రమే మంచి అనుకూలమైన ఆరోగ్యవంతమైన భోజనాన్ని తినేటువంటి అవకాశం ఎక్కువ కనబడుతోంది. స్పెక్యులేషన్స్ లో షేర్ మార్కెట్ లో ఆర్థిక నష్టాన్ని కూడగట్టుకుంటారు. కాబట్టి ఆ విషయంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా పెట్టుబడులు పెట్టే ప్రయత్నాన్ని చేయకండి. ఈ రాశి వారికి ముఖ్యంగా వివాహ సంబంధ విషయాలు చర్చకు వచ్చినట్టయితే ఈ రోజు కాకుండా మరొక రోజు ఆ కార్యక్రమాన్ని ముందు పొడిగించుకోవడం వల్ల ఇద్దరి మధ్య సుహృద్భావ వాతావరణం ఏర్పడేటువంటి అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. అనుకోని వ్యక్తుల యొక్క అనవసర సలహాలను స్వీకరించకండి, ఆర్థిక నష్టాన్ని పొందుతారు. అలాగే ప్రభుత్వ సంస్థల్లో పనిచేసే వారికి, ప్రైవేట్ సంస్థల్లో పనిచేసే వారికి తీవ్ర ఒత్తిడి ఉండేటువంటి అవకాశం ఉంటుంది. మీ యొక్క ధనం కూడా దొంగిలించబడేటువంటి అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. ప్రతి విషయంలో కూడా ప్రతికూలతలు ఎక్కువగా ఉన్నందువల్ల కొంత ఆచితూచి వ్యవహరించండి. లేనిపోని విషయాల్లో జోక్యం చేసుకోకండి, ఇబ్బందులు పడకండి. స్పెక్యులేషన్స్ లో షేర్ మార్కెట్లో లాభాలు లేవు, పెట్టుబడులు ఖచ్చితంగా పెట్టవద్దని గట్టిగా చెప్పబడుతోంది. ఈ రాశి వారికి దూర విదేశీ ప్రయాణం కూడా సానుకూలవంతంగా లేదు. విద్యార్థులకు కూడా కఠినమైనటువంటి సమయంగా ఈరోజు చెప్పబడుతోంది. పోటీ పరీక్షలకు వెళ్తున్నటువంటి విద్యార్థులు ఖచ్చితంగా మీరు వందకు వెయ్యి శాతం కష్టపడడం వల్లే మంచి ప్రయోజనం ఏర్పడుతున్న విషయాన్ని గుర్తుంచుకోండి. విద్యార్థులందరూ కూడా హయగ్రీవ అష్టోత్తర నామాన్ని బాగా చదువుకోండి, తద్వారా మంచి ప్రయోజనాన్ని పొందవచ్చును. ఈ రాశి వారికి మధ్యాహ్న సమయంలో ఒంటి గంట ముప్పై రెండు నిమిషాల నుంచి రెండు గంటల పద్దెనిమిది నిమిషాల మధ్యకాలంలో శుభ సమయంగా చెప్పబడుతోంది. ఈ రాశి వారికి రెండు అంకెను అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని, ఈ అంకెను సద్వినియోగం చేసుకోండి. శుభ కార్యక్రమాన్ని ప్రారంభించండి, సత్ఫలితాన్ని పొందండి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేష. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. అందరికీ నా మనవి, తప్పకుండా అనేక మార్లు చెప్తున్నా నేను, ఎంతో మందికి ఉపయోగపడేటువంటి మంచి విషయాల్ని మీకు అందరికీ చెప్తున్నా నేను. తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ వాట్సాప్ ద్వారా కానివ్వండి, ఫేస్బుక్ ద్వారా కానివ్వండి, షేర్ చేయండి. అందరినీ ఈ యొక్క సంస్థలో సభ్యులు చేయండి. తద్వారా అందరికీ మంచి ప్రయోజనాన్ని కలిగించేటువంటి మంచి అవకాశాన్ని కలిగిస్తారని ఆశిస్తున్నాను. ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఉపయోగపడే విషయాల్ని ముందు ముందు ఇంకా చెప్పబోతున్నాను. తప్పకుండా ఆ విషయాలు కూడా మీ అందరికీ నచ్చుతాయని, మీరు చేసేటువంటి కామెంట్స్ వల్ల, సలహాల వల్ల తప్పకుండా నా యొక్క ఏదైనా ఇంకా ఉత్తమమైనటువంటి విషయాన్ని మీకు చెప్పేటువంటి మహాభాగ్యాన్ని కలిగిస్తారని ఆశిస్తూ సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.